అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద మరో అప్డేట్ రావడం జరిగిందండి. ఈ రోజుతో పంపిణీ అయితే లాస్ట్. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను, వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ పథకం అని కాదు ఏ పథకం గురించి డౌట్ అయినా ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి, మనకి ఆగస్ట్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అయితే కొంచెం లేటుగానే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఆ సెప్టెంబర్ ఇరవై మూడున అయితే విడుదల చేశారు. అయితే సెప్టెంబర్ ముప్పై వరకు పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే చాలామందికి నాలుగు రోజుల వరకు సెప్టెంబర్ ఇరవై మూడును విడుదల చేసిన పెన్షన్లో పదహారు జిల్లాలకే నాలుగు రోజుల్లో అయితే విడుదల చేయడం జరిగింది. మిగిలిన ఏవైతే డబ్బులు మిగిలిన జిల్లాలు పంతొమ్మిది జిల్లాలు ఉంటాయో వాటన్నిటికీ లాస్ట్ మూడు రోజులు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ మూడు రోజుల్లో కూడా మిగిలిన పంతొమ్మిది జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ డబ్బులు అయితే విడుదలైతే చేశారు. ఇంకా కొంతమందికి అయితే ఇంకా బ్యాంకుల్లో పడతలేదు. సో ఈరోజు సాయంత్రంలో కల్లా డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులను సో వారి ఖాతాలోకి అయితే విడుదలైతే చేస్తుంది విడతల వారీగా. రోజు కూడా బ్యాంకులు పదివేల అకౌంట్లకు మాత్రమే ఆ యొక్క డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరిగింది. సో ఈరోజు ముప్పై తేదీ కనుక సాయంత్రంలో కల్లా మిగిలిన పంతొమ్మిది జిల్లాలకి మిగిలిన డబ్బులన్నీ కూడా పంపిణీ అయితే చేస్తారనమాట. ఒకవేళ ప్రభుత్వం బ్యాంకులకు డబ్బులు అందించిన ఒకటో తేదీని కూడా డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ఈ రోజుతో పం పెన్షన్ల పంపిణీ అయితే పూర్తవుతుంది. ఎవరిని కూడా దళారులు నమ్మొద్దు, డబ్బులు పదహారు రూపాయలు అడిగి తీసుకోవాలని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. అయితే నూతన పెన్షన్లు ఏవైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో ఎప్పుడు ఇస్తారంటే దాని గురించి అప్డేట్ అయితే లేదు. అయితే అక్టోబర్ నుంచి అయితే మనకి ఈ యొక్క పెన్షన్లో రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, రేషన్ కార్డు అన్నీ కలిపి ఒకే కార్డులో వచ్చేలాగా మన రేవంత్ రెడ్డి గారి ప్లాన్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఒక కార్డు ద్వారా మనం అటు హెల్త్ అంటే ఆరోగ్యం సంబంధించి చెక్ చేయించుకోవచ్చు, ఇటు రేషన్ తీసుకోవచ్చు, ఇలాగ అన్నీ కూడా ఒకే కార్డులో అయితే పొందుపరచడం అయితే జరిగిద్ది అనమాట. ఆ వివరాలు అయితే రాబోతున్నాయి. మరలా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.